నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పత్తిపాడు నియోజకవర్గ పరిధిలోని తురకపాలెం గ్రామంలో సంభవిస్తున్న ఆకస్మిక మరణాలపై వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. ఈ మేరకు గ్రామంలో ప్రత్యేక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసింది. వైద్యులను అందుబాటులో ఉంచి ప్రజలకు వైద్య పరీక్షలు చేస్తున్నారు. మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆదేశాల మేరకు పబ్లిక్ హెల్త్ అధికారులు తురకపాలెం మరణాలపై అధ్యయనం చేస్తున్నారు. పదిహేను రోజుల పాటు ఈ వైద్య శిబిరం కొనసాగుతుందని డిఎంహెచ్ఓ డాక్టర్ విజయలక్ష్మి తెలిపారు. వైద్య పరీక్షల నివేదికలు వచ్చిన తర్వాత వ్యాధులు, మరణాలపై నిర్ధారణకు వస్తాయని అన్నారు. ఆకస్మిక మరణాలపై స్థానికులు భయాందోళన చెందుతున్నారు.
ఈరోజు తురకపాలెంలో మెడికల్ క్యాంప్ జీజీహెచ్ నుంచి ఆల్ స్పెషలిస్టులతోటి physicians, microbiologist, biochemistry and S P M department నుంచి మనకు వచ్చి ఇక్కడ సర్వే చేయటం జరుగుతుంది. అన్యూజువల్ డెత్స్ అవుతున్నాయి అనేది డెత్ అనాలిసిస్ కోసం cause of death, root cause ఏంటనేది కనుక్కోవడం కోసం మనకి ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ క్యాంప్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటుంది మనకి. సో మొత్తం పాపులేషన్లో మనకున్న రెండు వేల ఐదు వందల పదిహేడు ఈ పాపులేషన్లో ఎంతమందికి సిమ్టమాటిక్ ఉన్నారు, వాళ్ళకి బ్లడ్ ఇన్వెస్టిగేషన్, రొటీన్ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చేసి మనము బ్లడ్ కల్చర్ కూడా చేసి రూట్ కాజ్ కనుక్కోవాలని అనుకుంటున్నాము. కాకపోతే మన సిమ్టమాటికే కాకుండా ఉన్న పాపులేషన్ అంతా అబోవ్ ఎయిటీన్ ఉన్న వాళ్ళందరికీ కూడాను ఇప్పుడు శాంపిల్స్ కలెక్ట్ చేస్తున్నాము. సో మా రిపోర్ట్స్ వచ్చిన వెంటనే వాళ్ళ అది ఏంటి కాజ్ ఆఫ్ డెత్ అన్నది ఏంటన్నది మనకు తెలుస్తుంది. సో దీని మీద మనకి పైనుంచి మన మన స్పెషల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు వీళ్ళందరూ కూడాను ఏ రోజుకి ఆ రోజు సమీక్షిస్తున్నారు. డైలీ రిపోర్ట్ మేము పంపిస్తున్నాము. సో ప్రజలందరూ కూడాను కొన్ని మూఢనమ్మకాలతో కూడా ఉన్నారు. అది ఎటువంటి అపోహలకు గురి కాకుండా ఎవరికైనా బాగలేకపోతే ఇమీడియట్గా దగ్గరలో ఉన్న హాస్పిటల్ లేదా మనకు లోకల్గానే మనకి సిహెచ్ఓలు ఉంటారు, హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ ఉన్నాయి. వాళ్ళ ద్వారా మనకు పిహెచ్సి కానీ లేదా మన జీజీహెచ్ కానీ వచ్చి చూపించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళవద్దని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో మనకి ఏమైనా ఉంటే వాళ్ళు కొంచెం హై యాంటీబయాటిక్ అవి ఇమీడియట్గా రిలీఫ్ కోసం అని వేస్తారు. ఏదైనా సరే స్టెప్ బై స్టెప్ బేసిక్ నుంచి మనం ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఎటువంటి ఇది ఉన్నా కూడాను, ప్రాబ్లం ఉన్నా కూడా ఇప్పుడు మనం క్యాంప్ ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. ఈ స్పెషలిస్టులు అందరూ కూడా ఉంటారు. ఇక్కడికి వచ్చి మెడికల్ క్యాంప్లో వచ్చి చూపించుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
మంత్రి Nara Lokesh fake news factory అధినేత అని మాజీ మంత్రి అంబటి రాంబాబు విమర్శించారు. బృందానా గార్డెన్స్ లోని Ycp కార్యాలయంలో బుధవారం అంబటి మాట్లాడారు. రాజకీయాల్లో సంస్కారహీనంగా లోకేష్ వ్యవహరిస్తున్నారని నిప్పులు చెరిగారు. వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన తల్లి విజయమ్మ పైన అసత్య ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ పెట్టి జూనియర్ ఎన్టీఆర్ కుటుంబం పైన విమర్శలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. భవిష్యత్తులో తనకు పోటీ వస్తాడనే ఉద్దేశంతోనే జూనియర్ ఎన్టీఆర్ పైన విమర్శలు చేస్తున్నారని చెప్పారు. జూనియర్ ఎన్టీఆర్ అంటేనే లోకేష్ భయపడుతున్నారని వ్యాఖ్యానించారు. హద్దుమీరి వైఎస్ఆర్ కుటుంబంపై మరోసారి విమర్శలు చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని అంబటి హెచ్చరించారు. అదేవిధంగా రాష్ట్రంలో యూరియా కొరత తీర్చాలంటూ ఈ నెల తొమ్మిదవ తేదీన ఆర్డీఓ కార్యాలయాల వద్ద ఆందోళన చేస్తున్నట్లు పార్టీ జిల్లా పరిశీలకుడు పోతిన మహేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారి ఏకైక కుమారుడు. ఈ రాష్ట్రానికి మంత్రిగా చేశారు. మొదటి నిలబడంగానే ఓడిపోయాడు. ఎమ్మెల్సీ అయ్యి మంత్రి అయ్యాడు. మంత్రి అయ్యి కొంతకాలం మంత్రిగా వెలగబెట్టాడు. ఆయన మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మంగళగిరి నుంచి గెలుపొందాడు. ఒక సంస్కారహీనంగా మాట్లాడేటటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. ఆయన ట్వీట్ చేస్తున్నాడు. దానితో పాటు ఆయనకున్నటువంటి సోషల్ మీడియా ఏదైతే ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ ఉందో దాని ద్వారా ఎడిట్ చేసినటువంటి వీడియోలను ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీని వ్యక్తిత్వ హననం చేయాలనేటువంటి పద్ధతుల్లో కావాలని పనిగట్టుకొని నారా లోకేష్ గారు చేయటం అనేది సమంజసం కాదని, సంస్కారహీనమని హెచ్చరించాలనేటువంటి భావనతో నేనున్నాను. నిజంగా ఆయన గురించి చెప్పాలంటే కోకొల్లలుగా కథలు ఉన్నాయి. ఆయన ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ వెళ్ళి రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా అక్కడ నివాళులు అర్పించే కార్యక్రమంలో ఎడిట్ చేసినటువంటి వీడియోని వీడియోని విజయమ్మ గారిని లెక్క చేయలేదు, విజయమ్మ గారిని అసలు పలకరించలేదు అనేటటువంటి మాటలు మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిత్వంగా బురదల్లాలనేటువంటి ఒక విష ప్రయత్నాన్ని నారా లోకేష్ గారు చేస్తున్నారు. అసలు నీ సంస్కారం ఏంటని అడుగుతా ఉన్నా. అసలు నువ్వు ఎలా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నావో మనందరికీ తెలుసు. శని ఆదివారాలు ఉన్నాడు ఆయన, టక్కన మాయమైపోతాడు. ఎక్కడికి వెళ్తాడు చెప్తా. సందర్భం వచ్చినప్పుడు శని ఆదివారాల్లో మంత్రి గారు టక్కన మాయమైపోయి ఎక్కడ వెళ్తాడనే విషయాలను కూడా సందర్భం వచ్చినప్పుడు తప్పనిసరిగా నేను చెప్తాను. వాళ్ళ బాబాయ్ ఉన్నాడు. సరే, చంద్రబాబు నాయుడు గారు ఒక వ్యక్తినే కన్నాడు, ఆయనకేమి చెల్లెళ్ళు అన్నలు లేరు కాబట్టి రాజ్యం చేస్తున్నాడు. ఓకే, మీ బాబాయ్ ఉన్నాడు. మీ బాబాయికి సంకెళ్ళేసి పది సంవత్సరాల పాటు వెలుగులోకి రాకోకుండా మీరు ఆయన కట్టేసినటువంటి సందర్భం, అంత హీనంగా ప్రవర్తించినటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. నిన్నగాక మొన్నే ఓ ఎమ్మెల్యే గారు, నీకు బాగా సన్నిహితమైనటువంటి ఎమ్మెల్యే గారు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్, ఆయన చేత జూనియర్ ఎన్టీఆర్ గారిని ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టించావు. సరే, జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యక్తి భవిష్యత్తులో నీకు పోటీ అవుతాడని ఎక్కడో భయం నీ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో. ఎందుకంటే మీ తాతగారి పోలికలు కలిగినటువంటి అసలైన సిసలైనటువంటి మనవడు ఆయన. నువ్వేమో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి నీ స్వయం ప్రకాశితం లేకపోయినా రాజకీయాలు చేస్తున్నావు. కాబట్టి నీకు భయం ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ గారి మీద భయం. అది మీ సమస్య అనుకోండి, అది వేరే అంశం. జూనియర్ ఎన్టీఆర్ గారిని ఎలా తిట్టించావు? వైరల్ అయింది. జూనియర్ ఎన్టీఆర్ గారిని తిట్టిస్తే పర్వాలా, నీకు శత్రువు లేకపోతే ప్రత్యర్థి అవుతాడనే భయం ఉంది కాబట్టి. జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని తిట్టించావు, హరికృష్ణ గారి భార్యని తిట్టించావు, అది నీ సంస్కారం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటటువంటి కార్యక్రమం నువ్వు చేస్తున్నావు. నీ తెలుగుదేశం ఆఫీస్ ఉంది కదా హైదరాబాద్లో, ఇప్పుడే ఒక దుకాణం సర్దారు. అక్కడ ఉన్నంత ఏంటంటే youtube లు పెట్టుకుని ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు పెట్టి వాళ్ళకి వీళ్ళకి డబ్బులు ఇచ్చి అది సోషల్ మీడియా లాగా నడిపి దాని మీద జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటువంటి కార్యక్రమాలు మీరు చేస్తున్నారు. ఇది సరైనటువంటి విధానం కాదని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. గిట్టుబాటు ధర లేక రైతులు అలో లక్షణాన్ని బాధపడుతున్నారు. యూరియా లేదు, కరెంటు ధరలు పెరిగిపోయాయి, వరదలు వచ్చి అమరావతి మునిగిపోయింది. అదేమంటే మునిగిందంటే మేము ఒప్పుకుంటున్నారు, అది వేరే అంశం అనుకోండి. ఇన్ని సమస్యలతో రాష్ట్రం సతమతమైపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లటం, రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా విజయమ్మ గారిని పలకరించలేదనేటువంటి మాటలు మాట్లాడటం, ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసేటటువంటి పద్ధతుల్లో నారా లోకేష్ గారు వ్యవహరిస్తున్నారు. అధికారం శాశ్వతం కాదనే విషయాన్ని కూడా దయచేసి నారా లోకేష్ గారు గుర్తుపెట్టుకోవాలని కూడా మనవి చేస్తున్నాను.
కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రంలో రైతుల కష్టాలు విపరీతంగా పెరిగిపోయాయి. ఈ రోజున రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా రైతులందరూ కూడా రోడ్ల మీదనే ఉండి వారు నిరసన వ్యక్తం చేస్తున్నారు. యూరియా దొరకట్లేదని, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదని, ఈ క్రాప్ నమోదు చేయలేదని, అదేవిధంగా పంటల బీమా చెల్లించలేదని, మరో పక్కన చూస్తే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా సకాలంలో వర్షాలు పడక, మరి పంట చేతికొచ్చే సమయంలో ఈ అకాల వర్షాలు పడడం వలన పత్తికి విపరీతంగా తెగులు వస్తూ ఉంది, జొన్న విపరీతంగా తెగులు వస్తూ ఉంది. ఈ పంటలన్నీ కూడా నష్టపోయి రైతులు లబోదిబోం అనేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు చూడండి. కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రంలో ఏ రైతైనా సరే ఆనందంగా ఉన్నారా? గిట్టుబాటు ధర అందుబాటులోకి వస్తూ ఉందా? ఎందుకు ఇలా జరుగుతూ ఉందంటే కూటమి ప్రభుత్వం దళారీ వ్యవస్థని ప్రోత్సహిస్తూ ఉంది, రైతు వ్యతిరేక చర్యలకి పాల్పడుతూ ఉంది. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతులకి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సున్నా వడ్డీకి రుణాలు ఇచ్చారు, ఈ క్రాప్ నమోదు చేశారు, ప్రభుత్వమే పంటల బీమా చెల్లించింది, ఉచిత బోర్లు వేశారు, రైతు భరోసా కింద మరి షెడ్యూల్ ప్రకారం రైతులకి డబ్బులు చెల్లించడం కూడా జరిగింది. రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఎక్కడ పంటల నష్టం జరిగినా సరే అధికారులు తక్షణమే స్పందించి పంట నష్టాన్ని నమోదు చేసి సకాలంలో వాళ్ళకి నష్టపరిహారం చెల్లించేలాగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు. ఆ విధంగా ఎందుకు కూటమి ప్రభుత్వం పనిచేయలేకపోతా ఉంది? ఈరోజు రాష్ట్రంలో యూరియా దొరకకపోవడానికి ప్రధాన కారణం బ్లాక్ మార్కెటే కదా. ఏ పందికొక్కులు తింటా ఉన్నాయి ఇవన్నీ కూడా? ఎవరు బ్లాక్ మార్కెట్కి అమ్ముతా ఉన్నారు? రైతులకి ఒక యూరియా బస్తా కూడా సరఫరా చేయలేనటువంటి ఈ పనికి మాలిన ప్రభుత్వం రైతుల గురించి ఎక్కడైనా మాట్లాడగలదా?
Civils groups, soft selections, banking వంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకి సిద్ధమవుతున్న అభ్యర్థులకు Guntur లో ఉచిత శిక్షణ ఇవ్వనున్నారు. ఈ నెల ఏడవ తేదీన ఎన్జీఓ కళ్యాణ మండపంలో ఈ మేరకు అవగాహన సదస్సు జరగనుంది. స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ కి సంబంధించిన కరపత్రాలను మాజీ మంత్రి నక్కా ఆనందబాబు, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, మాజీ ఎమ్మెల్సీలు ఏఎస్ రామకృష్ణ, అశోక్ బాబు బుధవారం లక్ష్మీపురంలో విడుదల చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ లక్షల ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వం ద్వారా వస్తున్న AndhraPradesh లో తక్కువ శాతం వస్తుందని అన్నారు. సాఫ్ట్వేర్ పై మోజు తప్ప కేంద్ర సర్వీసుల ఉద్యోగాలపై ఆసక్తి లేదన్నారు. ఈ నేపథ్యంలో Guntur లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఉచిత నైపుణ్య శిక్షణ ఇస్తామని అన్నారు. ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. అర్హత పరీక్షలు ఎంపికైన రెండు బ్యాచ్లకు శిక్షణ ఇవ్వడం జరుగుతుందని స్పష్టం చేశారు.
స్టాఫ్ సెలక్షన్ కమిటీలో వచ్చేటప్పటికి లక్ష తొమ్మిది వేలు జాబ్స్ ఉన్నాయి. అదేవిధంగా రీజనల్ రూరల్ బ్యాంక్స్లో ఎనిమిది వేల ఐదు వందలు, Institute of banking personnel section సెక్షన్లో పదకొండు వేలు ఉన్నాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పదహారు వేల రెండు వందల ముప్పై ఉన్నాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఏడు వందల యాభై ఉన్నాయి. పోస్టల్ డిపార్ట్మెంట్లో రెండు వేలు ఉన్నాయి. ఎంప్లాయీ స్టేట్ ఇన్సూరెన్స్ కోఆపరేషన్ ఈఎస్ఐసిలో పదిహేడు వేలు ఉన్నాయి. ఎంప్లాయ్మెంట్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్లో ఈపీఎఫ్ఓలో వెయ్యి ఉన్నాయి. ఇన్సూరెన్స్ కంపెనీస్లో లైక్ ఎల్ఐసి, ఎన్ఐసిఎల్, లేకపోతే ఎన్ఐఏసిఎల్, యుఐసిఎల్, ఐఓసిఎల్, ఐఆర్జీ వీటిల్లో పదివేలు ఉన్నాయి. ఇండియన్ రైల్వేస్లో ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఉన్నాయి. ఆల్ టుగెదర్ వచ్చేటప్పటికే two lakhs twenty thousand jobs ఉన్నాయి. వీటిల్లో మన ratio very very less, two percent కూడా లేవు ఇప్పుడు వరకు. దీన్ని ఏంటంటే మనం మిగతా అన్నిటినీ మన స్టేట్స్ వాళ్ళకి వచ్చిన విధానం, వాళ్ళ సెలక్షన్ ఎట్లా ఉంది అనేది చూసుకుంటూ మనం మినిమం ట్రైన్ చేయగలిగితే ఆ ప్యాటర్న్ ఆఫ్ ఎగ్జాము. ఇప్పుడు నేను టెన్త్ క్లాస్ డిగ్రీ చదివాను. డిగ్రీ చదివి నేను రియల్గా రీజనింగ్ అడాప్ట్ చేసుకోగలిగితే నేను ఏ క్యాడర్లో అయినా సెటప్ అవుతాను. ఓ ఫోర్ ఫైవ్ ఎగ్జామ్స్కి కంటిన్యూషన్గా నేను ట్రైన్ అవ్వచ్చు. సపోజ్ ఎట్లా ఉంటుంది నోటిఫికేషన్ కూడా ఎట్లా ఉంటుంది అంటే మీకు ఊరినే జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఓకే, సో ఈ నోటిఫికేషన్ కూడా మనకి చూసినట్లయితే ఇప్పుడు ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయ్యింది, మేలో కొన్ని ఉంటాయి, తర్వాత జూన్లో కొన్ని ఉన్నాయి, జూలైలో కొన్ని ఉన్నాయి, తర్వాత సెప్టెంబర్లో కొన్ని ఉన్నాయి, అక్టోబర్లో కొన్ని ఉన్నాయి, నవంబర్లో కొన్ని ఉన్నాయి. అట్ the same time మళ్ళీ కొన్ని వచ్చేటప్పటికే డిసెంబర్లో కొన్ని ఉన్నాయి. ఇట్లా ఇది కంటిన్యూషన్ ప్రోగ్రామ్. ఇప్పుడు ఏమవుతుందంటే రూరల్లో ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే ఈవెన్ టౌన్లో డిగ్రీ చదువుకున్న వాళ్ళకి కానీ ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందో తెలీదు. ఇందాక వారు చెప్పినట్టుగా డేటా లేదు, ఇన్ఫర్మేషన్ లేదు, ఏ టైప్ ఆఫ్ ఎగ్జామ్కి నేను ఫిట్ ఇన్ అవుతానో తెలియదు. అందుకనే మనం ఒక ట్రైన్ చేస్తామంటే you are fit in for this, you are fit in for this అని ఐడెంటిఫై చేసుకోవటం. అందుకనే మేము కూడా ఇనీషియల్గా ఎవరు ఇబ్బంది పడకుండా ఒక వన్ ట్వంటీ మెంబర్స్ని టూ బ్యాచెస్గా ట్రైన్ చేసి దానికి వాళ్ళకి అవసరమైనటువంటి నాలెడ్జ్ని, టెక్నాలజీని, రీజనింగ్ని, అడాప్టబిలిటీని, తర్వాత ఉన్న స్టూడెంట్ యొక్క క్యాపబిలిటీని, వీటిలన్నింటినీ అసెస్ చేసుకుంటూ you are suitable for this job అని చెప్పాల్సినటువంటి బాధ్యత. దాన్ని ఎక్కడో చోట ఫిట్ ఇన్ అయ్యేలాగా, వచ్చిన స్టూడెంట్ ఎక్కడో చోట జాబ్ వచ్చేలాగా చేసినట్లయితే then ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. అందుకని దీంట్లో కూడా ట్రైనింగ్ ఎట్లా ఉంటుందంటే ఉదయం ఒక త్రీ అవర్స్ అంటే టెన్కి స్టార్ట్ అయ్యి వన్ వరకు ఉంటుంది. అగైన్ మళ్ళీ మధ్యాహ్నం త్రీకి స్టార్ట్ అయ్యి సిక్స్ వరకు ఉంటుంది. ఓ రు రుబ్బుడు కార్యక్రమం అనేది కాకుండా రీజనింగ్ ఇందులో ఏంటంటే రీజనింగ్ అనేది ఐడెంటిఫై చేస్తే ఆ కాన్సెప్టువల్ థింకింగ్ అనేది మనం అడాప్ట్ చేసుకోగలిగితే డెఫినెట్గా he will fit for the job. అట్లా దీంతో పాటు ఏంటంటే నార్త్ ఇండియా బేస్డ్ లేకపోతే ఆల్ ఓవర్ the India కాబట్టి కొద్దిగా ఇంగ్లీషు హిందీ రెండు మిక్సింగ్ ఉన్నట్లయితే మినిమం నాలెడ్జ్ ఉండి మినిమం ఇది కమ్యూనికేట్ చేయగలిగినటువంటి సత్తా ఉంటే డెఫినెట్గా he will get the job అనేది మా స్ట్రాంగెస్ట్ ఫీలింగు.
అందరి సహకారంతో రాష్ట్ర వ్యాప్తంగా మహాసభలు జయప్రదమయ్యాయని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగల అజయ్ కుమార్, జిల్లా కార్యదర్శి కోటా మాల్యాద్రి తెలిపారు. త్వరలో చండీగఢ్లో జాతీయ స్థాయి మహాసభలు జరగనున్నాయని వారు వెల్లడించారు. కొత్తపేటలోని సిపిఐ కార్యాలయంలో బుధవారం వారు మాట్లాడారు. దేశవ్యాప్తంగా నెలకొన్న ప్రజా సమస్యలపై జాతీయ మహాసభల్లో సుదీర్ఘంగా చర్చించి పోరాటాలకు రూపకల్పన చేయడం జరుగుతోందని అన్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాల హక్కులను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కొల్లగొడుతున్నాడని మండిపడ్డారు. విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ఉద్యమాలు ఉధృతం చేస్తామని అన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ప్రజా కార్మిక సంఘాల ప్రతినిధులతో సమావేశం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. సిపిఐ నగర కార్యదర్శి ఆకిటి అరుణ్ కుమార్, ఏఐవైఎఫ్ నాయకులు వలి, ఏఐఎస్ఎఫ్ నాయకులు జంగాల చైతన్య సమావేశంలో పాల్గొన్నారు.
అది స్టీల్ ప్లాంటులో గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కనీసం ఆందోళన చేసుకోవడానికైనా ఆ ప్రాంతంలో వర్కర్లకి అనుమతి ఇచ్చారు. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత కనీసం ఆ ప్రాంతంలో ఆందోళన చేయడానికి కూడా అవకాశం లేకుండా అక్కడ నినాదాలు ఇచ్చేటటువంటి వాళ్ళని, ధర్నాలు చేసే వాళ్ళని అరెస్టు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అత్యంత దారుణమైనటువంటి పద్ధతుల్లో విశాఖ ఉక్కు కార్మికుల యొక్క పరిస్థితి మరింత దీనంగా తయారై ప్రైవేటీకరణ మరింత వేగంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో పూనుకుంటా ఉంది. దీన్ని కాదని పవన్ కళ్యాణ్ గారు చెప్పినా అబద్ధమే, చంద్రబాబు గారు చెప్పినా అబద్ధమే, ఎవరు చెప్పినా అబద్ధం. విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం మరో ఉద్యమానికి త్యాగాలతో కూడిన వీరోచితమైనటువంటి పోరాటాలకు సిద్ధమవుతా ఉన్నాం. దానికి అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చిన పరిస్థితిలో ఈ ప్రభుత్వం డబుల్ ఇంజిన్ పేరు చెప్పి ఏదైతే అధికారంలోకి వచ్చారో అధికారం వచ్చిన తర్వాత అవన్నీ కూడా మర్చిపోవడం జరుగుతూ ఉంది. ఏదైతే ఆరు గ్యారంటీల పేరుతోటి మరి ఆరు సిక్స్ గ్యారంటీస్ అన్నారు, ఇప్పటికీ పూర్తి స్థాయిలో అవి అమలు కాని పరిస్థితి చూస్తున్నాం. నిన్నకు నిన్న పెన్షన్లకు సంబంధించి కూడా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళనలో భాగంగా ఈ జిల్లాలో కూడా అందరూ కూడా ఆందోళనకి మరి వెళ్ళడం జరిగింది. ఏదైనప్పుడు కూడా వాళ్ళ పెన్షన్లు కొనసాగిస్తూ ఉన్నారు. అర్హులని కాదని చెప్పి అర్హులు కాని వాళ్ళని ఆపాలి తప్ప మొత్తం వ్యవస్థ అంతా కూడా మరి ఆపటం సరైనది కాదు. యంత్రాంగం అంతా కూడా ఇప్పటికైనా అర్హులైన అందరికి కూడా కొనసాగించాలని మరి పెన్షన్లు పూర్తి స్థాయిలో వాళ్ళకి ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అట్లాగే ఇళ్ల స్థలాలకు సంబంధించి మరి పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తామని, పల్లెల్లో మూడు సెంట్లు ఇస్తామని క్యాబినెట్లో కూడా తీర్మానం చేసినప్పటికీ ఈ జిల్లా వ్యాప్తంగా దానికి సంబంధించి మరి పొలం చూడటం కానివ్వండి, అట్లాగే మరి దానికి సంబంధించి లిస్ట్ అవుట్ చేయడం కానివ్వండి, ఏది జరగని పరిస్థితి చూస్తూ ఉన్నాం. సిపిఐ మరి అనేక ఆందోళన పేరుతోటి నిర్వహించడం జరిగింది. మరి లబ్ధిదారులతోటి అప్లికేషన్లు పెట్టించాం, సచివాలయాల్లో ఇవ్వడం జరిగింది. అట్లాగే స్థానిక తహసీల్దార్లు కూడా ఈ జిల్లా వ్యాప్తంగా ఇచ్చాము తప్ప వాటి మీద ఏమాత్రం కూడా ఎంక్వైరీ జరిగిన పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఏదైనప్పుడు కూడా ఇచ్చిన మాటను నిలబెట్టుకొని ఏదైతే కూటమి ప్రభుత్వం మరి పట్టణాల్లో రెండు చెట్లు, పల్లెల్లో మూడు చెట్లు నిర్మాణానికి నాలుగు లక్షలు ఇస్తామని చెప్పారు. కానీ ఇలా పెరిగిన రేట్లకు అనుగుణంగా సిపిఐ ఐదు లక్షలు ఇవ్వాలని త్వరితగతిన ఏదైతే ఈ డిమాండ్ నెరవేర్చాలని ఈ జిల్లా వ్యాప్తంగా కూడా లబ్ధిదారుని వెంటనే ప్రకటించి వాళ్ళందరూ కూడా మరి అర్హులుగా చేసి లిస్ట్ అవుట్ చేసి లిస్టు బయటికి ఇవ్వాలని మీ కార్యకర్తలకే కాకుండా అర్హులైన అందరూ కూడా మరి లబ్ధి చేకూర్చాలని కోరుతా ఉన్నాం. అట్లాగే మరి రైతులకు సంబంధించి మరి ఏవి కూడా ఇలా పండిన పంట గిట్టుబాటు ధర లేని పరిస్థితి చూస్తూ ఉన్నాం. పొగాకు చూస్తే నిన్నకు నిన్న మరి కనీస ధరకు సంబంధించి ఆరు వేలు, ఎనిమిది వేలు, మరి పదకొండు వేలుగా నిర్ణయించడం జరిగింది. కొనుగోలు కేంద్రాల దగ్గర మాత్రం కేవలం మరి ఆరు వేల రూపాయలకే నిన్న కొనటం, దాన్ని మన రైతు సంఘం నాయకులు మరి వెళ్ళి కూడా పరిశీలించడం జరిగింది. ఈ ఆరు వేలు కాకుండా దానికి సంబంధించి వాళ్ళకి అవకాశం ఉన్న వరకు రైతులకు గిట్టుబాటు ధర ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని కోరుతా ఉన్నాం.
ఈరోజు ఆసియా ఖండంలోనే అతిపెద్ద మిర్చి కొనుగోలు కేంద్రం అయినటువంటి మన మిర్చి యార్డు Guntur నగరంలో ఉంది. అటువంటి మిర్చి యార్డులో ఈరోజు వేలాది మంది కార్మికులు ఈరోజు సమ్మెలకు దిగారు. ఎత్తుడు మూట, దిట్టు మూట సంబంధించినటువంటి కార్మికులందరూ కూడా వాళ్ళ యొక్క కూలీ రేట్ల కోసం ఈరోజు ఆందోళన బాటపట్టారు. దానికి సిపిఐగా సంపూర్ణంగా మద్దతు ఇస్తూ ఉన్నాం. వాస్తవంగా అనేక సంవత్సరాల నుంచి ఈ కూలీ రేట్లకు సంబంధించి యాజమాన్యానికి, కార్మికులకి అనేక దఫాలుగా ఈ విధమైనటువంటి చర్చలు జరుగుతూ ఉన్నాయి. కానీ యాజమాన్యాలు ఏ విధంగా కూడా స్పందించిన పక్షంలో ఈరోజు ఈరోజు కూలీలందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఆందోళన బాటపట్టారు. దానికి సిపిఐగా సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో వాళ్ళకి అండగా ఉండి ప్రత్యక్షంగా పోరాటానికి మేము మేము కూడా వెళ్తున్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క Guntur నగరంలో ప్రధానంగా అనేకమైనటువంటి సమస్యలతో ప్రజలు అల్లాడుతూ ఉన్నారు. ప్రధానంగా ట్రాఫిక్ సంబంధించి, త్రాగునీటికి సంబంధించి ప్రజలు తీవ్రమైనటువంటి ఇక్కట్లను ఎదుర్కొంటూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు Guntur నగర నడుబొడ్డులో ఉన్నటువంటి నెహ్రూ నగర్ శివార్లో ఉన్నటువంటి మోతీలాల్ నగర్ అనేటువంటి ప్రాంతంలో సుమారుగా నలభై యాభై సంవత్సరాల నుంచి ప్రజలు సుమారుగా ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల కుటుంబాలు ఆడ జీవనాలు గడుపుతూ జీవనం కొనసాగిస్తూ ఉన్నారు.
సుమారుగా మూడు నాలుగు తరాలు అక్కడే వాళ్ళ జీవితాన్ని వెలబుచ్చారు. ఈరోజు ప్రభుత్వ అధికారులు అక్కడికి వచ్చి వాళ్ళని ఈ ప్రభుత్వ స్థలం రైల్వే శాఖ సంబంధించిన మీరు అక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి హుకుం జారీ చేశారు. సిపిఐగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు కూడా మంచి మనసు చాటుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అక్కడ నుంచి ఖాళీ చేయడానికి ఏమాత్రం కూడా వాళ్ళకి అభ్యంతరం లేదు. ఏ విధమైనటువంటి వాళ్ళకి పునరావాసం చూపించకుండా లేకపోతే వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఇల్లు చూపించకుండా ఏ విధంగా ఖాళీ చేస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. సిపిఐగా సిపిఐగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం ఈ యొక్క కూటమి పాలకులకి, అదేవిధంగా ప్రజా ప్రతినిధులకి, ప్రభుత్వ అధికారులు కూడా ఈరోజు కూడా ఈరోజు ఉదయం కూడా అక్కడ అధికారులు వచ్చి వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసుల యొక్క సారాంశం, మీరు ఈ యొక్క ప్రభుత్వ స్థలంలో ఉంటా ఉన్నారు, మూడు రోజుల్లో ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, లేని పక్షంలో మేమే మేము మీ ఇళ్ళని ఖాళీ చేయిస్తాం, తీసేస్తామని చెప్పేసి మేము వాళ్ళని ఉక్కు జారీ చేయడం ఎంతవరకు న్యాయం చెప్పేసి సిపిఐగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
Guntur బ్రాడీపేటలోని నూట ఇరవై ఏడవ నెంబర్ సచివాలయ సిబ్బంది కూటమి పరువు తీశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్నా ఇప్పటికీ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఫోటోతోనే లబ్ధిదారులకు ధృవపత్రాలు జారీ చేస్తున్నారు. తాజాగా విభిన్న ప్రతిభావంతులకు జారీ చేసిన ధృవపత్రంలో కూడా జగన్ ఫోటోనే ఉండటం ప్రస్తుతం నగరంలో చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించిన సిబ్బందిని సస్పెండ్ చేశారు. పాత సర్టిఫికెట్స్ కార్పొరేషన్లో సబ్మిట్ చేయాలని ఆదేశించారు. కూలీ రేట్లు పెంచాలని డిమాండ్ చేస్తూ మిర్చి యార్డు ముఠా కార్మికులు ఆందోళన చేపట్టింది. ఒకరోజు సమ్మె చేపట్టి నిరసనకు దిగారు. దీంతో మిర్చి యార్డు మొత్తం స్తంభించిపోయింది. ఈ సమ్మెకు సిఐటియు, ఏఐటియుసి, ఏపీఎఫ్టియు మద్దతు తెలిపాయి. వెంటనే జాయింట్ కలెక్టర్ భార్గవ్ తేజ స్పందిస్తూ కార్మిక సంఘాలు, యజమానులు, మిర్చి యార్డు అధికారులతో సమావేశం నిర్వహించారు. తక్షణమే కూలీ రేట్లు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. దీంతో కార్మికులు సమ్మెను విరమించారు. ఈ వివరాలను కార్మిక నేతలు మీడియాకు వెల్లడించారు.
కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు, వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు.
అయితే గత మూడు నెలల నెలల నుంచి కూడా మా కార్మిక సంఘాలైన దిగుమతి ముఠా కానీ, లేకపోతే కొట్టు కాటా ముఠా కానీ, లేదా కాపలా కూలీ సంఘం కానీ, ఈ మూడు సంఘాలు బేసిక్ రేటు మీద రెండు వేల ఇరవై మూడులో బేసిక్ రేట్ నిర్ణయించారు. ఆ బేసిక్ రేట్ ఎంత అంటే కాటా కూలీ వాళ్ళకి ఒక రూపాయి, కాపలా వాళ్ళకి అరవై ఒక్క పైసా, దిగుమతి వాళ్ళకి అరవై పైసలు. అయితే ఈ మొత్తం కలిపి రెండు రూపాయల ఇరవై ఒక్క పైసా పెంచడానికి యాజమాన్యం వారు నానా విధాలుగా మమ్మల్ని ఎన్నో రకాలుగా మూడు నెలల నుంచి నానా రకాలుగా ఇబ్బందులు పెడుతుంటే దాని గురించి ఈరోజు మేము సమ్మె చేయటం జరిగింది. ఆ సమ్మెకి అధికారులు స్పందించి వెంటనే మమ్మల్ని పిలిపించి, జేసీ గారైన భార్గవ తేజ్ గారు మమ్మల్ని పిలిపించి భార్గవ తేజ్ గారు, సెక్రటరీ చంద్ర చంద్రలేఖ సెక్రటరీ గారు, అట్లానే గ్రేడ్ వన్ గ్రేడ్ టూ ఆఫీసర్లు అందరూ కలిసి మా మా యొక్క విన్నపాలను జేసీ గారికి తెలియజేసి మా కూలీ రేట్లు పెంపుదల చేస్తున్నాము, ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు మీకు ఆర్డర్లు వస్తాయి, మీరు ప్రశాంతంగా వెళ్ళి మీ పనులు మీరు చేసుకోండి అని మీ ప్రశాంతంగా వెళ్ళి మీ పనులు మీరు చేసుకోండి అన్నారు. పెరిగిన కూలీ రేట్లు ఒక టిక్కీకి వచ్చేసరికి కొట్టు కా కొట్టు కాటా వాళ్ళకి పన్నెండు రూపాయల యాభై పైసల నుంచి పదమూడు రూపాయల యాభై పైసలు అయింది. అట్లానే కాపలా వాళ్ళకి ఎనిమిది రూపాయల ముప్పై ఒక్క పైస ఉన్నది ఎనిమిది రూపాయల తొంభై ఒక్క పైస అయింది. అలానే దిగుమతి ముఠా వాళ్ళకి ఎనిమిది రూపాయల ఇరవై పైసలు ఉన్న వాటిని ఎనిమిది రూపాయల ఎనభై పైసలుగా నిర్ణయించారు. ఆ ఆర్డర్ కాపీ ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు ఇస్తామన్నారు. ఆర్డర్ కాపీ తీసుకుంటున్నాం. సమ్మెను ఈ రోజుతో మాకు జరగాల్సిన న్యాయం జరిగింది కాబట్టి, మా డిమాండ్లు పరిష్కరించారు కాబట్టి సమ్మెని విరమింప చేయడానికి పెద్దల సముఖంతో అలానే మా తోటి సిపిఐ, సిపిఎం, సిఐటియుసి, ఏ ఏఎఫ్టియుసి నాయకులు మరియు కార్మిక నాయకులు అందరూ కూడా మాతో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసి మాకు డిమాండ్లు నెరవేర్చడానికి వాళ్ళు మా గురించి ఇంతసేపు కేటాయించినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు.
ఆసియాలో అతిపెద్ద వ్యవసాయ మార్కెట్గా ఉన్నటువంటి మిర్చి యార్డు వందల కోట్ల రూపాయల లాభాలు ఆర్జిస్తూ ఉంది. కార్మికుల కష్టం వల్లే ఆ లాభాలు వస్తున్నాయి. అయితే ఆ లాభాలని కార్మికుల కష్టానికి తగ్గ ఫలితం ఇవ్వటానికి యజమానులు, పాలకవర్గం మినమేషాలు లెక్క పెడతా ఉంది. వాడు అడిగింది చాలా కనీసమైన కూలి, బేసిక్ మీద పది శాతం అంటే అరవై పైసలు, అరవై ఒక్క పైసలు, రూపాయే పెరుగుతుంది కూలి గత గత రెండు సంవత్సరాలతో పోల్చుకుంటే. ఆ కూలి కూడా స్వయంగా గతంలో ఉన్న కలెక్టర్ గారు ఇక్కడి నుంచి పది ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి పది శాతం పెంచాలని నిర్ణయించారు. ఆ నిర్ణయించినటువంటి న్యాయమైన కూలీని కూడా పెంచడానికి మూడు నెలలుగా తాత్సారం చేస్తున్నారు. దీంతో మొత్తం సమ్మె జరిగింది. దాదాపు పదివేల మంది కార్మికులు ఈ సమ్మెలో భాగస్వాములు అయ్యారు. యార్డులో ఉన్నటువంటి దిగుమతి మూట, ఎగుమతి మూట, కాపలా మూట, కొట్టు మూట, దాని అనుబంధంగా ఉన్నటువంటి మిర్చి యార్డు అనుబంధంగా ఉన్నటువంటి కోల్డ్ స్టోరేజ్లో ముఠా కార్మికులు, ఉద్యోగస్తులు, అలానే కారం మిల్లులు, తొడాలు తీసే కార్మికులు, మొత్తం వీళ్ళందరి మీద ఈ ప్రభావం పడింది. మొత్తం పదివేల మంది ఈరోజు సమ్మెలో భాగస్వాములు అయ్యారు. మొత్తం మీద ప్రభుత్వం తరపున జాయింట్ కలెక్టర్ గారు వెంటనే కలగజేసుకొని యాజమాన్యాన్ని పిలిచి చివాట్లు పెట్టి తక్షణమే కూలి రేట్లు పెంచాలని చెప్పి అమ నిర్ణయం చేశారు. దాంతో కార్మిక సంఘాలు ఈ సమ్మెను విరమణ చేశాయి. మొత్తంగా ఇరవై సంవత్సరాల చరిత్రలో మిర్చి యార్డ్లో ఈ సమ్మె జరిగింది. యాజమాన్య నిర్లక్ష్యం కారణంగానే ఈ సమ్మె జరిగింది. అందుకని ఇప్పటికైనా యాజమాన్యాలు తక్షణమే పెరిగిన కూలి అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. దాంతోపాటు మిర్చి యార్డ్లో అనేక సమస్యలు ఇప్పటికే ఉన్నాయి. తాగునీటి సమస్య ఉంది. అలానే మిగతా చిన్న చిన్న మిర్చి మార్కెటింగ్ యార్డులో కూడా యూనిఫామ్ ఇస్తున్నారు, బట్టల కూలీ ఇస్తున్నారు, ఇక్కడ అమలు కావటం లేదు. గుర్తింపు కార్డులు లేవు మిర్చి యార్డులో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.